Hi friends, Lakshman Telugu vlogs. మనం పెనుగంచిప్రోలు శ్రీ గోపయ్య స్వామి తిరుపతమ్మ అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చాము. ఈరోజు ఈ దేవాలయంలో తిరునాళ జరుగుతుంది ఫ్రెండ్స్. తిరునాళ అలానే అమ్మవారి చరిత్రను కూడా మనమైతే తెలుసుకుందాం ఈ వీడియోలో. ఈ దేవాలయం ఆంధ్రప్రదేశ్లోనే ఎన్టీఆర్ జిల్లా పెనగంచిప్రోలు మండలం పెనగంచిప్రోలు గ్రామంలో ఉంది. ఈ దేవాలయం చేరుకోవాలంటే జగ్గయ్యపేట నుంచి ఇరవై కిలోమీటర్లు, విజయవాడ నుంచి అరవై ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుంది. పూర్వం ఈ గ్రామంలో నూట ఒక్క దేవాలయాలు ఉండేవి. ఈ గ్రామాన్ని పెద్ద కాంచీపురంగా కూడా పిలిచారు. తిరుపతమ్మ అమ్మవారి గుడి ప్రక్కనే మునియేరు నది ప్రవహిస్తూ ఉంటుంది. మనం చరిత్రను చూసుకుంటే పదిహేడవ శతాబ్దంలో రాజా వాసిరెడ్డి జగ్గ భూపాల్ అమరావతిని రాజధానిగా చేసుకొని కృష్ణా ప్రాంతాన్ని పరిపాలించాడు. అనిగండ్లపాడు గ్రామంలో కొల్లా శివరామయ్య రంగమ్మ గారి దంపతులకు పిల్లలు లేక వారు తిరుపతి వెంకటేశ్వర స్వామిని పూజిస్తే దేవుడి కృప వలన తిరుపతమ్మ వారికి జన్మించడం జరిగింది. తిరుపతమ్మ పెద్దయ్యేలోపు ఆమె పురాణాలు, వేదాలు, రామాయణం, మహాభారతం కూడా నేర్చుకోవడం జరిగింది. ఆమె ఏకసంతగ్రహి. తిరుపతమ్మ అమ్మవారు వెంకటేశ్వర స్వామి భక్తురాలు. తిరుపతమ్మ అమ్మవారికి పద్దెనిమిది సంవత్సరాలు రాగానే ఆమెకు వివాహం చేయాలని ఆ కుటుంబ వారు నిర్ణయించుకొని పెనుగంచిప్రోలులోనే కాకాని అనే కుటుంబంలో గోపయ్యకు వివాహం ఇచ్చి చేయటం జరిగింది. తిరుపతమ్మ గోపయ్య గారులు వాళ్ళు వెంకటేశ్వర స్వామి భక్తులు. వెంకటేశ్వర స్వామిని వీళ్ళు పూజిస్తారు. తిరుపతమ్మ మంచి భక్తురాలు మాత్రమే కాదు, భర్తతో బాధలు సంతోషాలు పంచుకునే మంచి గృహిణిగా కూడా పేరు తెచ్చుకోవడం జరిగింది. ఆమె పెనగంచిప్రోలు వెళ్ళిన తర్వాత అక్కడ పాడి పంటలు ఎంతో అభివృద్ధి చెంది అక్కడ సస్యశ్యామలంగా ఉండటం జరిగింది. అప్పుడు ప్రజలందరూ కూడా తిరుపతమ్మ ఆ పెనగంచిప్రోలు రావటం వల్లనే ఇది అంతా జరిగిందని పెనగంచిప్రోలులో తిరుపతమ్మను కూడా చాలా భక్తిగా ఆమెను కూడా చాలా పూజించడం జరిగింది. అలానే ఒక సంవత్సరం కరువు కాటకాలు రావటం వలన గోపయ్య వారు వాళ్ళకు ఉన్న పశువులను తీసుకొని కంచికచెర్ల అడవుల్లోకి పశువులను తీసుకొని వెళ్ళటం జరిగింది. తరువాత తిరుపతమ్మకి కష్టాలన్నీ మొదలయ్యాయి. అప్పుడు తోడికోడళ్ళు అలానే అత్త తిరుపతమ్మని బాగా వేధించడం జరిగింది. ఇంటి పనులతో పాటు పశువుల వద్ద కూడా ఆమె చేత చాలా చాకిరీ చేయించడం జరిగింది. అప్పుడు ఆమెకి కొంత ఆరోగ్య సమస్య రావటం కూడా జరిగింది.
ఆమెకు దేవుడి కృప వలన పాపమాంబ అనే ఆమె పరిచయం అయ్యి తిరుపతమ్మకి పాపమాంబ చాలా అండగా ఉంటూ ఆమె వద్దే ఏమి ఉండటం జరిగింది. ఆ సమయంలోనే గోపయ్య అడవికి వెళ్ళిన సమయంలో అక్కడ ఒక పెద్ద పులి చేత ఆయన అక్కడ మరణించడం జరిగింది. అది తెలిసిన తిరుపతమ్మ ఆమె శిలగా మారిపోవటం జరిగిందని ఒక కథ, ఒక పురాణం అయితే చెప్తుంది. అలా చాలా పురాణాలు అయితే చెప్పడం జరిగింది. ఈ కథకు వచ్చేసరికి తిరుపతమ్మ అమ్మవారిని పాపమాంబ ఇంకా పూర్తిగా ఆమె తిరుపతమ్మకి అర్చనలు కానీ నైవేద్యాలు కానీ ఏమే మొత్తం చూసుకోవటం జరిగింది. అలానే ఇంకొక చరిత్ర చూస్తే గోపయ్య స్వామి ఆరోగ్య సమస్యల వలన మరణించిన తరువాత ఆయన చితి మంటలలో దూకి తిరుపతమ్మ వారు సజీవ దహనం అవటం జరిగిందని చెప్తారు. ఈమె చరిత్ర చూస్తే మనకి ఇలా మనకి గూగుల్లో కానీ ఎక్కడ సెర్చ్ చేసినా కానీ కొన్ని కొన్ని విధాలుగా అయితే మనకు ఉండటం జరిగింది. ఇక అలానే మనం తిరుపతమ్మ అమ్మవారి దేవాలయం చూస్తున్నాం కదా, ఎంతో అంగరంగ వైభవంగా మనకైతే కనిపిస్తుంది కదా. ఈ దేవాలయం లోపలికి వెళ్ళి ఒక ఫోటో కానీ ఒక వీడియో కానీ తీయటానికి ఎటువంటి పర్మిషన్ ఎవరికీ కూడా లేదనమాట. అందువల్లనే నేను బయట నుంచే వీడియో కానీ ఈ ఫొటోస్ అన్నీ కూడా మీకైతే చూపిస్తున్నాను. అలానే ఈ తిరునాళ మహోత్సవం ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన మేము ఈ గ్రామానికి రావటం జరిగింది. ఈరోజు ఇక్కడ తిరునాళ అయితే జరుగుతూ ఉంది చూస్తూ. అలానే ఇక్కడ గోశాల చూడండి. గోశాల వద్ద వచ్చేసరికి అందరు భక్తులు కూడా ఈ గో గోశాలల్లో ఉన్న ఆవులకి తలా కొంత ఆహారాన్ని అయితే అందిస్తూ ఉన్నారు చూడండి. అలానే మనం ఈ ప్లేస్ నుంచి మాత్రమే మనం ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసుకోవచ్చు. ఈ మెట్లు దాటి పైకి వెళ్ళి కూడా మెట్ ఫొటోస్ తీయటానికి కానీ వీడియో తీయటానికి కానీ ఎటువంటి పర్మిషన్స్ అయితే లేదనమాట. ప్రక్కనే మనకి సెల్ ఫోన్లు భద్రపరచుకోవడం కోసం ఒక కౌంటర్ అయితే పెట్టారు. ఆ కౌంటర్ అయితే ఒక్కసారి చూడండి. ఆ కౌంటర్లోనే మనమైతే మన మొబైల్స్ అనేది అక్కడ ఇచ్చి మనం ఈ టెంపుల్ లోపలికి వెళ్ళవలసి వస్తుంది. చాలా సెక్యూర్గా పెట్టారన్నమాట ఆ ప్లేస్ కూడా.